నారదుడు ఇట్లు పలికెను: భగవన్, నేను ధర్మరాజుకును సావిత్రికిని జరిగిన సంవాదమందు మూల ప్రకృతి భగవతి భువనేశ్వరి అటులనే నిర్గుణ స్వరూపయగు గాయత్రీదేవి నిర్మల యశస్సును వింటిని. ఈ దేవి మణుల గుణకీర్తన నిస్సందేహముగా సత్యస్వరూపము, మంగళములకు కూడా మంగళకరమైనది. ప్రభు, ఇప్పుడు నేను భగవతి లక్ష్మీదేవి ఉపాఖ్యానమును వినదలుచుకొన్నాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవగు ప్రభు, మొట్టమొదట లక్ష్మిని ఎవరు పూజించిరి? ఆ ఈ దేవి స్వరూపమేమి? ఏ మంత్రముతో ఈ దేవిని పూజింపవలెను? తమరు దయతో ఆ దేవి గుణములను వినిపింపుడు అనెను. నారాయణుడు ఇట్లు పలికెను: బ్రాహ్మణోత్తమ, ఇది ప్రాచీన కాలపు విషయము. సృష్ట్యాది యందు పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణుని వామభాగము నుండి రాసమండలమున భగవతి రాధ ప్రకటిత అయ్యెను. ఆమె వయస్సు పన్నెండు సంవత్సరములా అనునట్లుండెను. శాశ్వతముగా నుండు తరుణావస్థ ఆమె శోభను పెంపొందింపచేయుచుండెను. తెల్లని చంపక పుష్పము వలె ఆ దేవి విగ్రహము ప్రకాశించుచుండెను. మనోహరమగు ఆ దేవి దర్శనము పరమ సుఖదాయకమయ్యెను. ఆమె ప్రసన్నమైన ముఖము శరత్పూర్ణిమ నాటి కోటాను కోట్ల చంద్రప్రభలతో నిండి ఉండెను. వికసించిన ఆమె నేత్రముల ఎదుట శరత్కాలమునందలి మధ్యాహ్న సమయపు కమలముల శోభ మరుగున పడుచుండెను. పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణునితో విరాజమానయై ఉన్న ఆ దేవి ఆ స్వామి ఇచ్ఛానుగుణముగా రెండు రూపములయ్యెను. వర్ణము, తేజస్సు, అవస్థ, కాంతి, యశస్సు, వస్త్రములు, ఆభూషణములు, గుణములు, కృత్యములు, చిరునగవు, చూపులు, ప్రేమ, అనునయము ఈ దివ్యగుణములన్నీయును రెండు రూపములందు సమానముగానే ఉండెను. వామాంశమున లక్ష్మి ప్రాదుర్భవించెను, దక్షిణాంశమున రాధ విద్యమానురాలయ్యెను. రాధ ప్రథముడు, పరాత్పరుడు, ప్రభువు, ద్విభుజ వాహనుడు భగవానుడగు శ్రీకృష్ణుని భర్తగా స్వీకరించెను. భగవంతుని విగ్రహము మిగుల కమనీయమై ఉండెను. మహాలక్ష్మి కూడా రాధ వరించిన తర్వాత ఆ స్వామినే పతిని పతిగా పొందగోరెను. అప్పుడు భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆమెకు గౌరవమును ప్రసాదించు తలంపుతోనే స్వయముగా రెండు రూపములలో ప్రకటితుడయ్యను. తన దక్షిణాంశతో ఆ స్వామి రెండు భుజములు గల శ్రీకృష్ణుడయ్యను. ఎడమ భాగముతో చతుర్భుజుడగు విష్ణువు రూపమున విలసిల్లెను. ఆ స్వామి మహాలక్ష్మిని భగవంతుడగు విష్ణువు సేవయందు సమర్పించెను. ఆ దేవి తన స్నేహపూర్ణ దృష్టితో నిరంతరము విశ్వనవలోక విశ్వము నవలోకించుచుండెను. ఆమె మిగుల గౌరవాన్వితురాలు, కనక మహాలక్ష్మి నామమున ప్రసిద్ధురాలయ్యెను. ఇట్లు ద్విభుజ వాహనుడగు శ్రీకృష్ణుడు రాధకు ప్రాణపతి అయ్యెను. చతుర్భుజ వాహనుడగు విష్ణువు లక్ష్మికి భర్త అయ్యెను. శుద్ధ సత్వ స్వరూప భగవతి రాధ గోపగోపికలతో పరివృత్తయై అత్యంత శోభాయమానురాలయ్యెను. అప్పుడు చతుర్భుజ వాహనుడగు శ్రీ విష్ణువు భగవతి లక్ష్మిని కూడి వైకుంఠధామమునకు వెళ్ళిపోయెను. భగవంతుడగు శ్రీ విష్ణువు, భగవంతుడగు శ్రీకృష్ణుడు ఇరువురును అన్ని అంశలయందు సమానమైన వారై ఉండిరి. భగవతి శ్రీ మహాలక్ష్మి యోగసిద్ధి కారణమున అనేక రూపములలో విరాజమానయ్యెను. ఆ దేవి పరిపూర్ణోత్తమురాలు, పరమశుద్ధ సత్వ స్వరూప భగవతి లక్ష్మి సకల సౌభాగ్యములతో సంపన్నురాలై మహాలక్ష్మి నామమున ప్రసిద్ధురాలయ్యెను. వైకుంఠ ధామమున నివసించసాగెను. ప్రేమ కారణముగా సమస్త నారీ సముదాయమునందు ఆమె ప్రధాన అయ్యెను. ఇంద్రుని సంపదతో సమానమైన సుందర విగ్రహమును ధరించి ఆ దేవి స్వర్గలక్ష్మి అను నామముతో స్వర్గమున విలసిల్లెను. పాతాళలోకమున ఆమె నాగలక్ష్మిగా, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగా రూపొందెను. గృహస్థుల ఇంట గృహలక్ష్మిగా ఆమె పూజితురాలయ్యెను. ఈ రూపములన్నీయు ఆ మహాలక్ష్మి యొక్క ఒక అంశ మాత్రమే. తన పూర్ణ రూపముతో ఈ దేవి నిత్యము వైకుంఠధామమునందే విరాజిల్లుచుండెను. గృహస్థులకు సకల మంగళములను ప్రసాదించు దేవి సంపత్తి స్వరూపయే విరాజిల్లుచుండెను. గోవుల యందు సురభి రూపమున, యజ్ఞములందు దక్షిణ రూపమున ఈ దేవి చోటు చేసుకొనెను. క్షీరసాగరమునకు ఈమె పుత్రిక అయ్యెను. కమలముల యందు శ్రీరూప, చంద్రుని యందు శోభ రూపయై తేజరిల్లెను. ఈ దేవి కృపచేతనే సూర్యమండలము శోభాయమానమయ్యెను. భూషణములందు, రత్నములందు, ఫలములందు, జలములందు, రాజులందు, రాణులందు, దివ్య స్త్రీలయందు, గృహములందు, సకల ధాన్యములందు, వస్త్రములందు, పవిత్ర స్థానములందు, దేవతా ప్రతిమలందు, మంగళ కలశములందు, మాణిక్యములందు, ముత్యములందు, సుందరమగు మాలలందు, విలువైన వజ్రములందు, చందనమందు, వృక్షముల రమ్యమగు కొమ్మలయందు, తొలకరి మేఘములయందు, ఈ వస్తువులన్నింటి యందును భగవతి శ్రీలక్ష్మి అంశ విద్యమానమై ఉండును. మునీంద్ర, ప్రప్రథమంగా భగవంతుడగు నారాయణుడు వైకుంఠధామమున ఈ మహాలక్ష్మిని పూజించెను. రెండవసారి బ్రహ్మ భక్తితో ఈ దేవిని అర్చించెను. తృతీయ శ్రేణి ఉపాసకులలో భగవంతుడగు శివుడు కలడు. విష్ణుదేవుడు క్షీరసాగరమున ఈమెను పూజించెను. తదనంతరము స్వయంభువ మనువు, మానవేంద్రులు, ఋషీశ్వరులు, మునీశ్వరులు, సభ్యులగు గృహస్థులు వీరందరూ జగత్తునందు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించిరి. పాతాళలోకమునందు గంధర్వులు, నాగులు ఈమెను పూజించిరి. భాద్రపద మాస శుక్ల అష్టమి శుభ సందర్భమున బ్రహ్మ ద్వారా ఈ దేవి పూజింపబడెను. నారద, భాద్రపద మాస శుక్లపక్షమున అన్ని దినములు త్రిలోకములందు ఈ దేవికి భక్తిపూర్వకంగా పూజలు జరుగును.
చైత్ర, పుష్య, భాద్రపద మాసములందలి పవిత్రమైన మంగళవారములందు ఈ దేవి పూజా మహోత్సవములు జరుగుచుండును. విష్ణువు చేత పూజింపబడిన కారణమున త్రిలోకములందలి ప్రజలందరూ మిగుల భక్తిభావముతో ఈమెను ఉపాసించెదరు. వర్ష ఋతువు అంతమునందు పుష్యమాస సంక్రాంతి సమయమున మధ్యాహ్నము మనువు మంగళ కలశము మీద ఈ దేవి ప్రతిమను ఆవాహనము చేసి పూజించెను. దాని తర్వాత ఆ మహాదేవి మూడు లోకముల వారికి నిత్య పూజురాలయ్యను నిత్య పూజ్యురాలయ్యను. ఇంద్రుడు ఈ దేవిని ఉపాసించెను. రాజగు మంగళుడు మంగళాదేవి రూపమున ఈమెను ఆరాధించెను. తదనంతరము రాజులగు కేదారుడు, నీలుడు, బలుడు, సుబలుడు, ధ్రువుడు, ఉత్తానపాదుడు, శక్రుడు, బలి, కశ్యపుడు, దక్షుడు, కర్దముడు, వివస్వంతుడు, ప్రియవ్రతుడు, చంద్రుడు, కుబేరుడు, వాయువు, యముడు, అగ్ని, వరుణుడు ఈ దేవిని ఉపాసించిరి. ఇట్లు భగవతి మహాలక్ష్మి సర్వత్రా సకల ప్రజల చేత సదా సుపూజిత అయ్యెను. ఈమె సకలైశ్వర్యములకు అధిష్టాత్రీదేవి. ఈమె సకల సంపదల సాక్షాత్స్వరూపముగా చెప్పబడును. నారదుడు తిరిగి ఇట్లడిగెను, భగవన్, శ్రీ మహాలక్ష్మి భగవంతుడగు నారాయణునకు ప్రియురాలై సదా వైకుంఠమునందు విరాజిల్లుచుండును. ఆ సనాతనీదేవి వైకుంఠమునకు అధిష్టాత్రీదేవిగా చెప్పుదురు. పూర్వకాలమున భగవంతుడగు నారాయణుని వచనమును సత్యమునరించుటకు ఈ దేవి భూలోకమున సముద్రుని కన్యకగా అవతరించుటకు సంసిద్ధురాలయ్యెను. ఆమె సముద్రునకు కుమార్తె ఎట్లయ్యెను? నాకు స్పష్టముగా ఈ ప్రసంగమును వినిపించి అనుగ్రహింపుడు అనెను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను, నారద, ఇది పూర్వకాలపు విషయము. దూర్వాసుని శాపముతో భగవతి ఇంద్రుని దగ్గర నుండి వెళ్ళిపోయెను. ఆ స్థితిలో దేవసముదాయము మర్త్యలోకమున తిరుగసాగెను. లక్ష్మీ కోపముతో స్వర్గమును పరిత్యజించెను. దుఃఖముతో వైకుంఠమునకు బయలుదేరెను. అచ్చటకు వెళ్ళి మహాలక్ష్మి తన రూపమును సవరించుకొనెను. అప్పుడు దేవతల శోకమునకు హద్దులు లేకుండెను. వారు మిగుల దుఃఖితులై బ్రహ్మసభకు వెళ్ళిరి. అచ్చట బ్రహ్మను ముందిడుకొని వారందరూ వైకుంఠమునకు వెళ్ళిరి. అచట భగవంతుడగు నారాయణుడు విరాజమానుడై ఉండెను. మిగుల దీ దీనభావముతో దేవతలు ఆ స్వామిని శరణుజొచ్చిరి. నిజముగా దేవతలందరూ కడు దుఃఖితులై ఉండిరి. వారి కంఠములు, పెదవులు, దవడలు శుష్కించి ఉండెను. అప్పుడు పురాణ పురుషుడు భగవంతుడు అగు శ్రీహరి ఆదేశ ఆదేశానుసారము సర్వసంపత్తి స్వరూపయగు లక్ష్మి తన కళచే సముద్రునికి పుత్రిక అయ్యెను. దేవతలు దైత్యులు కలిసి క్షీరసాగరమును మధించిరి. అందు మహాలక్ష్మి ప్రాదుర్భవించెను. విష్ణు భగవానుడు ఆమెకు సాక్షాత్కరించెను. ఆ సమయమున ప్రసన్నవదనయ్యై ఆ దేవి దేవతలకు వరము ఒసగెను. క్షీరసాగరమున శయనించు విష్ణు భగవానునకు వరమాలను సమర్పించెను. అట్లు ఆ దేవి స్వయముగా ఆ ప్రభువు దగ్గరకు వెళ్ళెను. ఆమె కృపతో రాక్షసుల హస్తగతమైన దేవతల రాజ్యము తిరిగి వారికి ప్రాప్తించెను.
తదనంతరము ఆ దేవిని చక్కగా పూజించి ఆపదలు లేని వారై దేవతలు సర్వత్రా ఆనందమును అనుభవింపసాగిరి. నారదుడు తిరిగి ఇట్లడిగెను: బ్రహ్మదేవ, బ్రహ్మనిష్ఠుడు, తత్వజ్ఞుడు, మునివరుడు అగు దూర్వాసుడు ఎప్పుడు, ఎందుకు, ఏ విధమగు అపరాధమునకు ఇంద్రునకు శాపమొసగెను? దేవతలెట్లు సముద్రమును మధించిరి? ఏ స్తోత్రముతో ప్రసన్నయ్యై దేవి ఇంద్రునకు సాక్షాత్తు దర్శనమొసగెను? ప్రభు, ఇంద్రునకు దుర్వాసునకు ఏ విధముగా ఏ విధమగు సంభాషణ జరిగెను? ఇదంతయు దయతో నాకు వినిపింపుడు అనెను. నారాయణుడు ఇట్లు చెప్పసాగెను: నారద, ఇది ఇది ప్రాచీన కాలము నాటి విషయము. మునివరుడగు దూర్వాసుడు వైకుంఠము నుండి కైలాస శిఖరమునకు వెళ్ళుచుండెను. ఇంద్రుడు అతనిని చూసెను. మునివరుని శరీరము బ్రహ్మ తేజస్సుతో దేదీప్యమానముగా వెలుగుచుండెను. గ్రీష్మకాలమునందలి మధ్యాహ్న సమయపు సూర్యుని సహస్ర ప్రభలతో సంపన్నుడైనట్లు ఆయన కనిపించుచుండెను. మిక్కిలి స్వచ్ఛములైన అతని జటలు తప్త కాంచనముల వలె శోభిల్లుచుండెను. తెల్లని యజ్ఞోపవీతమును ధరించి ఉండెను. చేతులందు మృగచర్మము, దండము, కమండలము శోభాయమానములై ఉండెను. అతని లలాటమునందు మహోజ్వలమైన తిలకము చంద్రుని వలె మెరయుచుండెను. వేద వేదాంగ పారంగతులై అసంఖ్యాకులైన శిష్యులు అతని వెంట శోభాయమానులై ఉండిరి. వారిని చూసి ఇంద్రుడు తలవంచి నమస్కరించెను. అతని శిష్యులను కూడా ఇంద్రుడు భక్తితో సంతోషముతో సంతుష్టులను చేసెను. అప్పుడు మునివరుడగు దూర్వాసుడు ఇంద్రునకు శుభావహమగు ఆశీర్వాదమును వసగెను. దానికి తోడు భగవంతుడగు విష్ణువు ద్వారా ప్రాప్తించిన పరమ మనోహరమగు పారిజాత పుష్పమును కూడా అతనికి వసగెను. రాజ్యలక్ష్మి గర్వముతో గర్వితుడగు ఇంద్రుడు జర మృత్యు శోకములను నశింపచేయునది మోక్షప్రదమగు ఆ పుష్పమును తీసుకొని తన ఐరావత గజము యొక్క మస్తకమున ఉంచెను. ఆ పుష్పస్పర్శ చేత వెంటనే రూపము, గుణము, తేజము, అవస్థ వీటన్నిటితో సంపన్నమగు ఐరావతము భగవంతుడగు విష్ణు విష్ణు సమానురాలయ్యెను. తదుపరి ఇంద్రుని వదలి ఆ ఆ ఘోరవనమునకు వెళ్ళిపోయెను. మునీంద్ర, అప్పుడు ఇంద్రుడు తేజస్సంపన్నమగు ఆ ఐరావతమును శాసించలేకపోయెను. ఇంద్రుడు ఆ దివ్య పుష్పమును పరిత్యజించి తిరస్కరించెను. ఇది తెలిసిన మునివరుడగు దూర్వాసుని రోషమునకు అంతులేకపోయెను. అతడు కుపితుడై శాపమొసగుచూ ఇట్లు పలికెను: ఓరి రాజలక్ష్మి యొక్క అభిమానముతో మదోన్మత్తుడవై నన్నెందుకు అవమానించుచున్నావు? నేను నీకు ఈ పారిజాత పుష్పమును వసగితిని. గర్వముతో స్వయముగా నీవు దీనిని ఉపయోగించలేదు. ఈ ఏనుగు తల మీద ఉంచితివి. శ్రీ మహావిష్ణువుకు సమర్పించిన నైవేద్యము ఫలమైనను జలమైనను పొందినవాడు దానిని స్వయముగా ఉపయోగించుకొనవలెను. దానిని పరిత్యజించినచో బ్రహ్మహత్యతో సమానమగు దోషమును పొందును. సౌభాగ్యవశమున దానిని పొంది భగవంతుడగు విష్ణుదేవుని పవిత్ర నైవేద్యమును పరిత్యజించు పురుషుడు శ్రీని పోగొట్టుకొనును, బుద్ధిచే భ్రష్టుడగును.
భగవంతుడగు విష్ణువుకు సమర్పించిన వస్తువును పొందినవాడు మిక్కిలి సౌభాగ్యవంతుడగును. అట్టి పురుషుడు తన పూర్వజులను వంద మందిని ఉద్ధరించును, స్వయముగా ముక్తుడగును. ఆ స్వామికి ప్రతినిత్యము నైవేద్యమును సమర్పించి భుజించి భక్తితో పూజించి స్తుతించువాడు విష్ణు భగవానునితో సమానమగును. దానిని స్పృశించి సంచరించు గాలిని పీల్చినచో తీర్థములు పవిత్రములగును. అట్టివాని చరణధూళి తాకి భూమికి అత్యంత పవిత్రత చేకూరును. శ్రీహరికి నివేదించకుండా తినిన అన్నము కులట పిరికివాడు శూద్రుని అన్నముతో సమానముగా దోషప్రదమగును. అది మాంసము తినిన దానికంటే కూడా మిక్కిలి పాపమును కలిగించును. శివలింగమునకు సమర్పించని అన్నమును తినువాని ఇంట సిరి ఉండదు. అతిథులు భుజింపని ఇంట లక్ష్మి ఉండనొల్లదు. రంకుటాలికి పుట్టిన బాపని ఇంట, రంకుటాలి పతి ఇంట, శూద్రుల శ్రాద్ధానమును తినువాని వద్ద పద్మ ఉండనొల్లదు. శూద్రుల శవములను దహనము చేయువాని దగ్గర, శూద్రుల వంటలు చేయు బ్రాహ్మణుని చెంత, ఎడ్లబండిలాగు విప్రుని వద్ద సిరి ఉండక కోపముతో వెళ్ళిపోవును. కన్యను అమ్ముకొని వాని గృహమును గృహమున ఎంగిలి పాచిపోయిన దానిని అందరూ తినిన తర్వాత మిగిలిన దానిని తినువాని, దీక్షితుడు కానివాని, ఆగమాగ్యముని అగమ్యాగముని వద్ద సిరి నివసింపదు. మిత్రద్రోహి, విశ్వాసఘాతకుడు, కృతఘ్నుడు, అసత్యము పలుకు బ్రాహ్మణుల అన్నము మిగుల దూషితము. అట్టివారి ఇండ్లలో లక్ష్మి నిలువదు. కానీ వీటన్నింటినీ కూడా విష్ణుదేవునకు సమర్పించి భుజించినచో పవిత్రమగును. చండాలుడు కూడా ఆ స్వామిని ఉపాసించినచో అతనికి కోట్ల కొలది మానవులను ఉద్ధరించుటకు శక్తి వచ్చును. శ్రీహరి భక్తికి విముఖుడైన మానవుడు తన్ను తాను కూడా రక్షించుకొనలేడు. భగవంతుడగు విష్ణుదేవునకు సమర్పించిన నైవేద్యమును తెలియకుండా గ్రహించినను అట్టివాడు తన అనేక జన్మల యందు చేసిన పాపముల నుండి ముక్తుడగును. తెలిసి భక్తితో శ్రీహరి ప్రసాదమును గ్రహించిన వానికి వాని అనేక జన్మల పాపములు నిశ్చితముగా భస్మమగును. ఇంద్ర, నీవు అభిమానంతో భగవానుని ప్రసాద రూప పారిజాత పుష్పమును ఏనుగు మస్తకమున ఉంచితివి. ఈ అపరాధ ఫలితముగా లక్ష్మి నిన్ను వదిలి భగవంతుడగు శ్రీహరి చెంతకు వెళ్ళిపోవును. నేను నారాయణదేవుని భక్తుడను. నాకు దేవతలతో కాని బ్రహ్మతో కాని ఏమాత్రము భయము లేదు. కాలము, మృత్యువు, ముసలితనము వీటి నుండి నేను భయపడను. అట్టి ఎడ నాకితరము లేవియును పరిగణలోనికి రావు. నీ తండ్రి ప్రజాపతి కశ్యపుడు కూడా నన్నేమియూ చెయ్యలేడు. దేవరాజా, నీ గురువగు బృహస్పతి కూడా శంకారహితుడైన నాకే హానియును తలపెట్టలేడు. చూడుము, ఈ పుష్పం ఎవరి మస్తకమున ఉండునో అట్టివానిని పూజించుట శ్రేష్టమని చెప్పబడును. మునివరుడగు దూర్వాసుని వచనములను విని దేవరాజగు ఇంద్రుడు అతని చరణముల మీద పడెను. భయంక భయకారణమున అతని మనస్సులో అలజడి వ్యాపించెను. శోకాతురుడై ఎలుగెత్తి ఏడ్చుచూ మునీంద్రునితో ఇట్లనెను: ప్రభు, మాయను నశింపచేయు ఈ శాపమును నాకొసగి మీరు నాకు చాలా మంచి పని చేసితిరి. నేను పోయిన సంపదలను యాచించుటలేదు. నాకిప్పుడు కొంత జ్ఞానమును ఉపదేశించి అనుగ్రహింపుడు. ఐశ్వర్యము సకల జగత్తులకు మా మూలబీజము. దీనితో జ్ఞానము కప్పబడను. అందువలన దీనికి ముక్తి మార్గము ఒకటే గొడ్డలి పెట్టు అని చెప్పుదురు. దీని కారణముగా భక్తియందు అడుగడుగున ఆటంకములు కలుగుచుండును. అప్పుడు దుర్వాసుడు ఇట్లు పలికెను: దేవరాజా, సంపదలు, జనన మరణములు, జరాశోకములు రాగము యొక్క బీజాంకురము. దీని ప్రభావమున అంధుడైన మానవుడు ముక్తి మార్గమును దర్శింపలేడు. ఇంద్ర, మూర్ఖుడైన మానవుడు సంపదలతో మత్తిల్లి ఉండును. అట్టి వానిని మది మదిరాత్తముడని కూడా తెలుసుకొనవలెను. అతనినే బంధువని పిలుచుట చుట్టూను చేరుదురు. బంధువు అని పిలుచుచూ చుట్టూను చేరుదురు. వైభవమత్తుడు, విషయాంధుడు, విహ్వలుడు, మహాకామి అయిన వాడు, రజోగుణము కలవాడు సత్వమార్గమును దర్శించుటకు యోగ్యుడు కాదు. విషయాంధుడు కూడా రాజస తామసమను రెండు రకములుగా చెప్పబడును. శాస్త్ర పరిజ్ఞానము లేనివాడు తాప తామసుడుగా, రాజ్య శాస్త్రజ్ఞుడు రాజసుడుగా పరిగణింపబడును. సురశ్రేష్ఠ, ప్రవృత్తి బీజము, నివృత్తి బీజము అని శాస్త్రము రెండు రకములైన మార్గములను తెలుపును. మధుపము సుఖము అని తలంచుచు దుఃఖకరమైన పుష్పము మీద వచ్చి పడినట్లు ఈ మార్గముననే ప్రాణి స్వేచ్ఛగా ప్రసన్నతతో విరోధమనునదియే లేక ప్రవృత్తి మార్గమున కాలిడును. దీనిలో దుఃఖమే దుఃఖము నిండి ఉండును. ఈ ప్రవృత్తి మార్గము జనన మరణ జరామృత్యువుల పరిమాణమునకు మూలకారణము. ప్రాణి సంపన్నుడై అనేక జన్మల వరకు తన విహిత కర్మల పరిమాణమున నానావిధ యోనులందు క్రమక్రమంగా పరిభ్రమించును. తదుపరి భగవంతుని కృపతో మానవుడై సత్సాంగత్యము యొక్క సదవకాశమును పొందును. సత్సంగము సంసార రూపమును అంతులేని సాగరమును దాటుటకు పరమ సాధనము. అటులనే తత్వమును ప్రకాశింపచేయుటకు వెలిగెడు దీపము. వందల కొలది వేల కొలది పురుషులలో ఏ ఒక్కడో సాధుపురుషుడు ఆ ప్రకాశమునందు ముక్తి ముక్తి మార్గమును అవలోకించగలడు. అప్పుడు ఆ బంధములు త్రెంచుటకు అతని హృదయములో యత్నించవలయునన్న భావము ఉత్పన్నమగును. అనేక జన్మల పుణ్యము, తపస్సు, ఉపాసములు అతనికి సహకరించును. అప్పుడు ప్రాణికి ముక్తి మార్గము ఉపలబ్ధము కాగలదు. ఆ మార్గము విఘ్నము లేనిది, పరమ సుఖప్రదమైనది. పురంధర, నీవడిగిన ఈ విషయమును నేను గురుముఖన గురుముఖమున వింటిని. బ్రాహ్మ అప్పుడు ఇంద్రుడు ఇట్లు పలికెను: బ్రాహ్మణోత్తమ, మునివరుడగు దూర్వాసుని ఈ వచనములను విని దేవరాజు ఇంద్రుడు వీతరాగుడయ్యెను. దినదినము అతని హృదయమునందు వైరాగ్య భావము పెంపొందించు పెంపొందుచుండెను. ముని దగ్గర నుండి వెళ్ళి అతడు తన భవనమునకు చేరుకొనెను. అమరావతి పురము దైత్యులతో అసురులతో నిండి ఉండగా అతడు చూసెను. ఆ పురమునందున్న దేవతలందరూ భయముతో దిక్కుతోచక ఉండిరి. పరిస్థితులన్నీ విషమముగా తోచుచుండెను. బంధువులు లేక కొందరు, తల్లిదండ్రులు లేక కొందరు, భర్తలు వదిలిపెట్టిన భార్యలు అచ్చటనచ్చటా ఉండిరి. ఎక్కువ కోలాహలము వ్యాపించి ఉండెను. అన్ని వైపులా శత్రువులే కనిపించుచుండిరి. ఆ పరిస్థితిని చూసి దేవరాజుకు ఇంద్రుడు బృహస్పతి దగ్గరకు వెళ్ళెను. ఆ సమయమున శక్తిశాలియగు బృహస్పతి మందాకిని నదీ తీరమున విరాజమానుడై ఉండెను. పరబ్రహ్మ పరమాత్ముని ధ్యానించుచుండగా దేవరాజగు ఇంద్రుడు దృగ్గోచరుడయ్యెను. గంగా జలములందు పూర్వాదిశాభి పూర్వదిశాభిముఖుడై సూర్యునికి అభివాదమునర్చుచుండెను. అతని నేత్రములందు ఆనందాశ్రువులు నిండి ఉండెను. శరీరము పులకరించుచుండెను. వారు అత్యంత ఆనందముతో ఉండిరి. వారు పరమశ్రేష్ఠులు, మిగుల గంభీరులు, ధర్మాత్ములు, శ్రేష్ఠ పురుషులలో సేవలందుకుని వారు, బంధువర్గమునందు ఆదరణీయులు, సోదర సమూహమునందు జ్యేష్ఠులు, దేవతల శత్రువులకు హాని కలిగించు గురువడు గురువరుడగు బృహస్పతి మంత్రమును జపించుచుండిరి. దేవేంద్రుడు ఒక జాము వరకు వారిని చూచుచుండెను. దాని తర్వాత ధ్యాన విరతులైన వారిని చూసి ప్రణమిల్లెను. తదుపరి వారు గురుదేవుల చరణకమలములకు నమస్కరించుచు ఎలుగెత్తి ఎడవసాగిరి. తదనంతరము దూర్వాసుడు తన కొసగిన శాప సంబంధ విషయములన్నింటినీ బృహస్పతికి తెలిపెను. ఇంద్రుని మాటలన్నింటినీ విని పరమ బుద్ధిమంతుడు భక్తులలో శ్రేష్ఠుడగు బృహస్పతి ఇట్లు పలికెను. సురశ్రేష్ఠ, నేనంతయును వింటిని, నీవు దుఃఖించవలదు. నా మాట వినుము. నీతిజ్ఞులైన పురుషులు ఆపదలందు ఎప్పుడునూ అలజడి చెందరు. విపత్తులు సంపదలు శ్రమ వలన సాధ్యమగును. ఇవి నశ్వరములని చెప్పబడును. సంపదలు ఆపదలు వాని పూర్వజన్మమునందు చేసుకొన్న కర్మఫలములే. దానిని అనుసరించి స్వయముగా కర్మఫలములు అనుభవించును. సకల ప్రాణులకు ప్రతి జన్మయందు ఇదే శాశ్వత నియమము. చక్రము వలె అది ఎల్లవేళలా పరిభ్రమించుచుండును. కనుక ఈ విషయమునందు చింతించనవసరము లేదు. శుభము కాని అశుభము కాని కర్మఫలమును అనుభవించుటకే పురుషుడు శరీరమును పొందును. కోట్ల కల్పములు గడిచినను అనుభవించకుండా కర్మ నశించదు. కనుక శుభాశుభ కర్మఫలములు అనుభవించుట అనివార్యమగును. ఈ విషయములనన్నింటినీ పరమాత్ముడు భగవంతుడగు శ్రీకృష్ణుడు బ్రహ్మను సంబోధించి సామవేద శాఖయందు స్పష్టము చేసెను. చేసిన సకల కర్మానుభవము మిగిలి ఉండినచో కర్మకు అనుగుణముగా ప్రాణులు భారతదేశమునందు కాని ఇతర స్థలముల నెచటనైనను జన్మింపవలసి వచ్చును.
కోట్ల కొలది జన్మలయందు చేసిన కర్మ ప్రాణులను వెంబడించుచునే ఉండును. పురంధర, నీడవలె అనుభవించకుండా అవి మన నుండి వేరు కావు. కాలదేశ పాత్ర భేదములతో కర్మలయందు హెచ్చుతగ్గులు తప్పక ఉండును. కుమ్మరివాడు దండము చక్రముతో త్రిప్పుచు క్రమముగా మట్టితో అందమైన కుండను నిర్మించును. అట్లే విధాత కర్మసూత్రముతో ప్రాణులకు ఆ ఫలములను ప్రసాదించును. అందువలన దేవరాజా, భగవంతుడగు నారాయణుని ఆదే ఆదేశానుసారము ఈ సృష్టి జరిగెను. ఆ స్వామిని నీవు ఉపాసింపుము. ఆ ప్రభువు త్రిలోకములందు విధాతకు విధాత, రక్షకునకు రక్షకుడు, స్రష్టకు స్రష్ట, సంహారకునకు సంహారకుడు, కాలమునకు కూడా కాలము. పురుషుడు గొప్ప ఆపదలు వచ్చినప్పుడు భగవంతుడగు మధుసూదుని స్మరించుచు అప్పుడతనికి ఆ స్వామి దయవలన ఆపదయందు కూడా సంపదల భావనయే కలుగును. దీనిని శంకర భగవానుడు ఆదేశించెను. నారద, ఇట్లు తత్వజ్ఞానియగు బృహస్పతి పలికి దేవేంద్రుని హృదయంనకు హత్తుకొనెను. శుభాశీస్సులను వసగి అతనికి సంపూర్ణముగా అన్ని విషయములను నచ్చచెప్పెను.